ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన తండ్రి, దయగలిగిన మా యేసు స్వామి, మీ ఘనమైన నామమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకొని వచ్చున్నాను. ఈ దినాన తండ్రి మీ దాసు నిలబెట్టుకుని ప్రార్థన విషయాల గురించి మాట్లాడి సహాయం చేశారు. వినుచున్న మా బిడ్డలకు క్షేమం కలుగునట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి ఒక మూడు విషయాలు ప్రార్థన గురించి విందాం. ఎందుకంటే ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ఎంత గొప్పదో దేవుని వాక్యంలో నుంచి మనం నేర్చుకుందాం. నేటి సమాజంలో సంఘాలలో పాటలు పాడేవారు ఉన్నారు, ప్రసంగించేవారు ఉన్నారు, వాయిద్యాలు వాయించేవారు ఉన్నారు. కానీ ప్రార్థన చేసేవారు లేరు. ప్రార్థన చేసేవారు లేరు. మనిషి జీవితంలో కావాల్సింది ప్రార్థన ప్రాముఖ్యం. ప్రార్థనకు విద్య అవసరం లేదు. ప్రార్థనకు దేవుని శక్తి, దేవుని సహాయం అవసరం. బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాటను మనం చదువుకుందాం. యోనా రాసిన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. 1వ అధ్యాయము 6వ వచనం. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవునికి ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో నేను. వింటున్నారు కదూ? ప్రార్థన యొక్క సామర్థ్యం అంటే ప్రార్థన యొక్క శక్తి. నా జీవితంలో ప్రసంగం చేయాలంటే పెద్ద చదువు అవసరమేమో, కానీ ప్రార్థన చేయాలంటే దేవుని జ్ఞానం అవసరం. దారి తప్పినటువంటి యోనా జీవితంలో దేవుడు జరిగిస్తున్నట్టు కార్యం ఏమిటంటే, యోనాకు దేవుడు ఒక పట్టణానికి వెళ్ళమంటే మరొక పట్టణానికి ప్రయాణం చేశాడు. అక్కడికి వెళ్లకుండా దేవుడు ఆటంకపరచడానికి సముద్రమును వాటిని వాడుకున్నాడు. అందులో ఓడలో ఎంతోమంది ప్రయాణం చేస్తున్నారు. కానీ ఓడ బద్దలైపోయే గతి వచ్చింది. ఆ సందర్భంలో వారి యొక్క దేవుళ్ళను, దేవతలను ప్రార్థన చేశారు. అయినా దానికి ప్రమాదము, విపత్తు పెరుగుతూనే ఉంది. అయితే వారు లేచి యోనా దగ్గరకు వచ్చేమంటున్నారంటే, అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవునికి ప్రార్థించుము. ఎందుకు ప్రార్థన చేయాలన్నారంటే, మనము చావకుండా బ్రతుకున్నట్లు ప్రార్థన చేయాలి.
మనం బ్రతకాలంటే ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఈ లోకానికి వచ్చి ఎక్కువ శాతము ప్రార్థన చేసినాడు. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరిగించినాడు. అంటే చనిపోయిన సైతాన్ని కూడా బ్రతికించగలిగినారు ప్రార్థన చేసి. అట్లాగే ఓడ నాయకులకు అందులో ఉన్న ప్రజలకు తెలిసింది ఏంటంటే, నీవు లేచి నీ దేవునికి ప్రార్థన చేయి. మా వంతు అయిపోయింది, మా దేవుళ్ళకు ప్రార్థన చేసినాం, ప్రయోజనం లేదు. నీవు లేచి నీ దేవునికి ప్రార్థన చేయి. ఎందుకు ప్రార్థన చేయాలంటే మనము చావకుండా బ్రతుకున్నట్లు దేవునికి ప్రార్థన చేయాలి. అంటే ప్రార్థన ఏం చేస్తుంటే మనిషిని బ్రతికిస్తుందని చెప్తుంది వాక్యం. మనిషిని బ్రతికిస్తుందని చెప్తుంది. ప్రియులారా, నిజమే. ఈ దినాలలో మరి ప్రార్థన చాలా కొరత ఉంది. మనం ప్రార్థన చేయలేనందువలన మనకున్నటువంటి ప్రతి సమస్య అలాగే నిలిచిపోయింది. అయితే ఈరోజు ఒక వ్యక్తి ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, లేచి దేవునికి ప్రార్థన, లేచి దేవునికి ప్రార్థన. ప్రార్థనకు సమయము ఎప్పుడు అనేది కాదు, కానీ ప్రార్థన అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు. సమయం ఉన్నప్పుడల్లా ప్రార్థన చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రార్థనలో సామర్థ్యం ఉంది. సుసాధ్యమైనటివి అసాధ్యముగా మార్చగలిగిన శక్తి ప్రార్థనకుంది. కనుక మొదటి మాట, మనము బ్రతకాలంటే ప్రార్థన చేయాలి, దేవునికి ప్రార్థన చేయాలి. రెండవ మాట మనకేం చెప్తుందంటే, యెషయా రాసిన గ్రంథం 38వ అధ్యాయం, యెషయా రాసిన గ్రంథం 38వ అధ్యాయము 1వ వచనాన్ని మనం చదువుకుందాం. 38వ అధ్యాయము, యెషయా రాసిన గ్రంథం 38వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ప్రవక్త అయిన ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమగుచున్నావు, బ్రతుకవు గనక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థన చేసెను. వింటున్నారు కదూ? మరణకరమైన రోగం వచ్చినప్పుడు ప్రవక్త వెళ్ళాడు. నీవు చనిపోతావు, నీ ఇల్లు చక్క పెట్టుకోమని ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేసినాడు. అయితే ఇక్కడ మనకు ఒక విషయం ఏం కనపడుతుందంటే, తన భక్తి జీవితము దేవునికి ఒక సవాలుగా చెప్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అతడు ఎప్పుడైతే ఆ మాటలు విన్నాడో, మరణ వార్త విన్నాడో, అతడు దేవుని ఎదుట ఏమని ప్రార్థన చేస్తున్నానంటే, అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి ఎట్లు నడుచుకుంటునో, సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటునో. ఎంత గొప్ప మాట కదా. అవును, మన భక్తి జీవితాన్ని దేవుడు చూస్తున్నాడు, మన ప్రార్థనను దేవుడు ఆలకిస్తున్నాడు. యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఇష్టం.
యథార్థమైన ప్రార్థన దేవునికి ఇష్టం. అందుకోసం హిజ్కియా తన జీవితాన్ని దేవునికి అప్పగిస్తున్నాడు. అయ్యా, నేను ఎట్లా బ్రతికితేనో, నేను ఎట్లా జీవించితేనో, ఎలాగ ఈ లోకం బ్రతికితేనో నా సంగతంతా నీకు తెలుసయ్యా, నీకు తెలియనిది ఏం లేదని అతడు ఏం చేస్తున్నాడంటే యథార్థ హృదయుడై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటే నీ దృష్టికి అనుకూలముగా సమస్తం నేను ఎట్లు జరుగుతున్న కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడిచి దేవునికి ప్రార్థన చేసినాడు. ప్రియులారా, కన్నీళ్లు విడుచుట ఎప్పుడు విడుస్తారు కన్నీళ్ళు? అవునా? కన్నీళ్ళు సామాన్యంగా ఎవరికి ఊరికే రావు. కన్నీళ్ళు ఎప్పుడు వస్తాయంటే మనలో ఒక తీవ్రమైన బాధ, మన కుటుంబంలో ఏదన్నా నష్టం, లేకపోతే మన జీవితంలో ఏదన్నా ఇంకా మరణ వ్యవస్థకు వచ్చినప్పుడు కన్నీళ్ళు విడిచటం, ఏదైనా బాధ ఉన్నప్పుడు కన్నీళ్ళు విడుస్తారు కదా. అట్లా హిజ్కియా జీవితంలో కూడా మరణకరమైన రోగం వచ్చింది, ఇక చచ్చిపోతామంటే తన భక్తిని దేవునికి సవాలుగా పెట్టి కన్నీళ్లు విడిచి దేవునికి ప్రార్థన చేసినాడు. చూడండి, ప్రార్థన చేసినాడు. అప్పుడు చూడండి, యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని. ప్రియులారా, ప్రార్థనలో మనకై మనకు కన్నీళ్లు రావు కాదు, కానీ అది హృదయాంతరంగం నుంచి పుట్టాల. అవునా? ప్రార్థన అనేది నోటితో కాదు, కానీ హృదయాంతరంగంలో వచ్చే ప్రార్థన వచ్చినప్పుడు మనకు తెలియకుండానే కన్నీళ్ళు వస్తాయి. ఆ బాధ, ఆ తీవ్రత కదా, మనకు తెలియకుండానే కన్నీళ్ళు వస్తాయి. ఎస్, ఇప్పుడు వాక్యం ఏం చెప్తుందంటే అతడు కన్నీళ్లు విడుచుట దేవుడు చూసినాడు. ఈరోజు విజ్ఞాపన చేస్తున్నాం, రాత్రింబగలు చేస్తున్నాం. మనం చేస్తున్నటువంటి ప్రార్థన దేవుడు చూస్తున్నాడు కదా. యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఇష్టం, దేవునికి ఇష్టం. యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఇష్టం. అలాంటి ప్రార్థనే దేవుడు కోరుకుంటాడు కదా, అలాంటి ప్రార్థన కోరుకుంటాడు. అయితే హిజ్కియాకు వెనువెంటనే ఏమొచ్చిందంటే జవాబు వచ్చింది. అతడు పడిన పశ్చాత్తాపం, సత్యముతో నేను ఎట్లు నీ దృష్టికి నడుచుకుంటున్నావు, కృపతో జ్ఞాపకం చేసుకోమని కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినాడు. కన్నీళ్ళు ఏం చేసిందంటే దేవుని మనసును కరిగించింది. ప్రార్థన నాకు కూడా ఒక్కోసారి అట్లే అనిపిస్తుంది, నాకు తెలియకుండానే కన్నీళ్ళు వస్తుంటాయి. ఎందుకంటే ఆ ప్రభు నా జీవితంలో చేసిన, నా జీవితంలో అనగా నేను ఎక్కువ ఫోకస్ ప్రార్థన మీదనే ఉంచుతా. నేను ప్రసంగించాలని ఇష్టపడను, కానీ ప్రార్థన మీదనే ఎక్కువ ఫోకస్ పెడతా. ఆ ప్రార్థన ద్వారా నా జీవితంలో జరిగిన సత్యాలు చాలా ఉన్నాయి. నాకు అందుకే ప్రార్థన అంటే ఇష్టపడతా. ఒంటరిగా దేవునితో గడపటం, సమయం ఉన్నప్పుడు దేవునితో గడపడం నేను ఇష్టపడతా. ఒక సందర్భంలో మీరు వినండి, నా గొంతులో గడ్డున్నప్పుడు, ఆపరేషన్ చేస్తున్నప్పుడు నేను రాయవేలూరు వెళ్ళవలసి వచ్చింది. నేను అక్కడ 12 గంటలకు దిగినాను. అక్కడ దిగిన తర్వాత నాకు మరుసటి రోజు ఆపరేషన్ జరగాలి.
నేను ప్రార్థన చేసుకోవాలనిపిస్తుంది. ఆ 12 గంటలకు దోమలు కరుస్తున్నాయి, ఆ బస్టాండ్లో ప్రజలు ఆవలకు తిరుగుతున్నారు. నేను గంటన్నర సేపు ఆ సీట్ల మధ్యన, బెంచ్ల మధ్యన మోకాళ్ళు ఏడ్చి ప్రార్థన చేసిన, ప్రభువా నేను ఆపరేషన్ చేయడానికి వెళ్తున్నాను సిఎంసిలో, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకుని నా గొంతులో స్వరానుకున్న గడ్డని తొలగించమని కన్నీళ్లు కార్చి గంటన్నర సేపు ప్రార్థన చేస్తానే 4:55కు బస్సు వచ్చింది. ఆ తర్వాత రాయవేలూరు వెళ్ళాను. తర్వాత హాస్పిటల్ అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసుకున్న తర్వాత నన్ను ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళారు. ఆ తర్వాత ఆపరేషన్ థియేటర్లోంచి దేవుడు క్షేమంగా తీసుకొచ్చినాడు. నేను బ్రతకడం కారణం ఒక ఇసుకే కాదు, కానీ నా జీవితంలో దేవుడు అద్భుతం చేసినాడు. కారణం ఏంటంటే చేసిన ప్రార్థన, నా కన్నీటి ప్రార్థన దేవుడు నన్ను బ్రతికించినాడు. అట్లాగే హిజ్కియా కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తుంటే దేవుడు చూసినాడు. మనం చేస్తున్న ప్రార్థన ఎవరు చూడలేదనకాకని ఒక ఆయన చూస్తాడు, ఆ ప్రభు చూస్తాడు. మన కన్నీళ్ళు ఎప్పుడు వ్యర్థం కావు. ఒక మాట చెప్పమంటారా? మన కన్నీళ్ళను తుడిచేవాడు దేవుడే. మన కన్నీళ్ళను తుడిచేవాడు మన భార్య కాదు, మన కన్నీళ్ళు తుడిచేవాడు మన భర్త కాదు, మన కన్నీళ్ళు తుడిచేవాడు దేవుడే. దేవుడే. హిజ్కియా కన్నీళ్లు కార్చుట దేవుడు చూసినాడు. వెంటనే వెళ్ళు, హిజ్కియాతో చెప్పు, ఇంకా 15 సంవత్సరాలు నీకు ఆయుష్నిచ్చిన అన్నాడు. ఇంకా 15 సంవత్సరాలు నీకు ఆయుష్ ఇచ్చిన అన్నాడు. ప్రియులారా, ప్రార్థనకున్నటువంటి సామర్థ్యం ఏంటంటే చనిపోతున్నవాడు బ్రతుకుతున్నాడు, చనిపోతున్నవాడు బ్రతుకుతున్నాడు. అవునా? చనిపోతున్నవాడు బ్రతుకుతున్నాడు. ప్రార్థనకు సామర్థ్యం ఉందని భక్తుల జీవితం ద్వారా మనం నేర్చుకోవలసిన వారం ఉన్నాం. ఇప్పుడు కూడా మనం కూడా ఈ భక్తి జీవితంలో కావాల్సింది ప్రార్థన. దేవునితో గడుపుట ప్రార్థన, దేవుని సన్నిధిలో గడుపుట ప్రార్థన చేస్తా దాని ద్వారా మనం ఎన్నో మేలులు పొందటానికి కూడా అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. మూడో మాట నేను చెప్పి ముగిస్తాను. మూడో మాట చెప్పి నేను ముగిస్తాను. తరువాత మనము క్షేమంగా ఉండాలంటే ఏం చేయాలంటే బైబిల్ గ్రంథంలో రాయబడింది 72వ కీర్తన, 72వ కీర్తన, 72వ కీర్తనలో మనం చూస్తున్నాం ఒక మాటను. 72వ కీర్తన 15వ వచనాన్ని ఒక మాట చదువుకుందాం. 72వ కీర్తన, అతడు చిరంజీవి యగును, క్షేమ బంగారం అతనికి ఇవ్వబడెను, అతని క్షేమముకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు. జనులు నిత్యము ప్రార్థన చేయుదురు. మనం క్షేమంగా ఉండాలంటే ఏం చేయాలా? నిత్యము ప్రార్థన, నిత్యము ప్రార్థన. ప్రియులారా, సమయం ఉన్నప్పుడు ప్రార్థన, దేవుని సన్నిధిలో గడుపుట ఎంత ఆశీర్వాదకరం. ఈరోజు మనము 30 దినాలు విజ్ఞాపనలో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామంటే ఎంత ధన్యకరమైన జీవితం ఇది.
ఎంత ధన్యకరమైన జీవితం ప్రియులారా. ప్రార్థనలో సామర్థ్యం ఉంది ప్రియులారా. ఎండిన ఎముకలను బ్రతికించగలిగిన శక్తి ప్రార్థనకు ఉంది. సచ్చిన శవాలను లేపే శక్తి ప్రార్థనకు ఉంది. ప్రార్థన వెరీ వెరీ ఇంపార్టెంట్ అది మన జీవితాలకు. ప్రార్థన మనిషిని బ్రతికిస్తుంది. ప్రార్థన మనిషిని బ్రతికిస్తుంది. ఈ భూమి మీద మనం క్షేమంగా ఉండాలంటే మళ్ళీ ఒకసారి ఆ వచనాన్ని చదువుకుందాం. మళ్ళీ ఒకసారి వచనం చదువు, 15వ వచనం. అతడు చిరంజీవి యగును, షేబ బంగారం అతనికి ఇవ్వబడును, అతని క్షేమముకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు. నిత్యము ప్రార్థన చేయుదురు కదా. ప్రతి సమయంలో, సమయం ఉన్నప్పుడల్లా మనం ఏమి చేయాలంటే ప్రార్థన. ప్రార్థన అంటే అర్థం ఏంటంటే దేవునితో గడుపుట, లేక దేవునితో మాట్లాడటానికి గుర్తుపెట్టుకుందామా. ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే ఆ కన్నీరు వ్యర్థం కాదు. ఆ కన్నీరు వ్యర్థం కాదు. దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే ఎక్కడ ప్రార్థన జరిగితే అక్కడ ప్రభు ఉంటాడు. ఎందుకు అక్కడ ప్రభు ఉంటాడంటే మన ప్రార్థన ఆలకించే ప్రతిఫలం దయచేయటానికి ఆయన మన మధ్య ఉన్నాడు. 2024 సంవత్సరాల కిందట యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఎక్కడో కొండ మీద కూర్చొని ప్రజలను రప్పించుకోలేదు, కానీ ప్రజలతో మమేకమైనాడు. ఆయన ప్రజలతో కలిసిపోయినాడు. ప్రజల క్షేమం కొరకు, ప్రజల మరి వారి యొక్క అనారోగ్యాల కొరకు కదా, ప్రజలతో ఆయన కలిసి మమేకమై ప్రజల మధ్య బతికినాడు ఆయన జీవితం. ఆయన గొప్ప ప్రార్థన పరుడు, గొప్ప విజ్ఞాపన పరుడు కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ సందర్భంలో చెప్పాల్సిందంటే మనము క్షేమముగా ఉండాలంటే నిత్యము జనులు ప్రార్థన చేయాలి. నిత్యము జనులు ప్రార్థన చేయాలి. ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థనకు ఎంత చదువు ఉండాలి? క్వాలిఫికేషన్ ఏం క్వాలిఫికేషన్ అవసరం లేదు కదా. ప్రార్థనకు ఎంత ఖర్చు అవుతుంది? సింగిల్ పైస కూడా ఖర్చు కాదు కదా. ప్రార్థనకు రూపాయి ఖర్చు కాదు కదండి. ఆత్మను జాగ్రత్తగా దేవుని సన్నిధిలో బెండు చేయాలి. ఈరోజు మనం ప్రార్థన చేస్తున్నాం. చాలా మంది శరీరాన్ని బెండు చేస్తారు. శరీరాన్ని బెండు చేయటం ద్వారా ప్రయోజనం లేదు. ఆత్మను బెండు చేయాలా కదా. మనసును దేవుని ఎదుట ఉంచాలా. ప్రార్థన అంటే ఇది చూడండి, మనసును దేవుని ఎదుట ఉంచి ప్రార్థన చేయాలా. హిజ్కియా అదే మనకు నేర్పించింది. అతడు తన మనసును కదా బెండు చేసినాడు, తన హృదయమును బెండు చేసినాడు, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినాడు. యథార్థమైన ప్రార్థన. 15 సంవత్సరాల అవసరం సంపాదించుకున్నాడు. అవునా? 15 సంవత్సరాల అవసరం సంపాదించుకున్నాడు. కారణం ఏంటంటే అతడు కన్నీళ్లు విరుచుట యెహోవా చూచెను. అతడు కన్నీళ్లు విరుచుట యెహోవా చూచెను. ఇంకొక మాట చెప్పి ముగిస్తా, చూద్దాం. రెండవ దిన వృత్తాంత గ్రంథములు, రెండవ దిన వృత్తాంత గ్రంథములు, రెండవ దిన వృత్తాంత గ్రంథములు, రెండవ దిన వృత్తాంత గ్రంథములు 33వ అధ్యాయం, 33వ అధ్యాయం, 33వ అధ్యాయం, 33వ అధ్యాయం 12వ వచనం చదువుకుందాం. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధి తన్ను తాను బహుగా తగ్గించుకొని. ఇది ఇంపార్టెంట్. ప్రార్థన చేస్తున్నప్పుడు ఎట్టున్నారంటే